గత మూడు రోజుల నుంచి దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా దీపావళి సంబరాలు మొదలయ్యాయనే చెప్పుకోవచ్చు. దంతేరాస్ మొదలుకొని దీపావళి అమావాస్య వరకు చిన్న పెద్ద తేడా లేకుండా, కుల మతం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటూ ఆ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేస్తున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్తో పాటు సినీ ప్రముఖులు కూడా తమ ఫ్యామిలీస్తో కలిసి దీపావళిని సరదాగా గడిపిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. అయితే జగన్మోహన్ రెడ్డి తన భార్య భారతితో కలిసి దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నారు. బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు పెళ్ళయ్యాక తన మొదటి దీపావళిని భర్తతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. యాంకర్ సుమ గారు తన భర్త రాజీవ్ కనకాల అలాగే తన ఇద్దరు పిల్లలతో కలిసి చాలా గ్రాండ్గా దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నారు. నటి అభినయ రీసెంట్గానే తన చిన్ననాటి స్నేహితుడైన కార్తీక్ని ప్రేమ వివాహం చేసుకొని పెళ్ళయ్యాక తన మొదటి దీపావళిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే నటి సమంత రుతుప్రభు సమంత రీసెంట్గానే కొత్తింటి గృహప్రవేశం చేసింది. తన కొత్తింట్లో గత కొంతకాలంగా తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ అయిన రాజు నిడుమోరుతో కలిసి దీపావళిని సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకి బెస్ట్ విషెస్ని తెలియజేశారు. అలాగే తారకరత్న భార్య అలేఖ్యారెడ్డి తన ముగ్గురు పిల్లలతో కలిసి దీవాళిని సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారి ఫ్యామిలీకి ఈసారి దివాళీ చాలా స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. త్వరలోనే అల్లు అరవింద్ గారి చిన్నబ్బాయి అల్లు శిరీష్ పెళ్లి పెట్టలేకపోతున్నాడు. తన కాబోయే భార్య నయనికా రెడ్డితో కలిసి దివాళీని సెలబ్రేట్ చేసుకున్నారు అల్లు శిరీష్. ముగ్గురు కొడుకులు కోడళ్లతో కలిసి అల్లు అరవింద్ గారు సరదాగా దివాళీ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. మెగాస్టార్ చిరంజీవి గారు ఈసారి చాలా గ్రాండ్గా దివాళీ పార్టీని హోస్ట్ చేశారు. ఈ పార్టీలో తమ బెస్ట్ ఫ్రెండ్స్ అయిన వెంకటేష్ గారు, నాగార్జున గారు తమ భార్యలతో కలిసి సందడి చేసి దివాళీని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. వీరితో పాటు నటి నయనతార త్వరలోనే చిరంజీవి గారితో కలిసి శివశంకర వరప్రసాద్ అనే మూవీతో మెప్పించనున్నారు. అయితే రీసెంట్గానే పన్నంటి మగబిడ్డకి పేరెంట్స్ అయిన మెగా కపుల్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల జంట తమ కొడుకు పుట్టాక మొదటి దీపావళిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ మా లిటిల్ వరల్డ్తో ఈసారి మా దీపావళి చాలా స్పెషల్ అంటూ బ్యూటిఫుల్ క్యాప్షన్ యాడ్ చేశారు. నాగబాబు గారు అలాగే తన కూతురు నిహారిక ఫ్యామిలీ అంతా కలిసి ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. సాయిధరమ్ తేజ్ తన తమ్ముడు వైష్ణవ్ తేజ్తో కలిసి దివాళీని సెలబ్రేట్ చేసుకున్నారు. నటుడు మంచు విష్ణు కూడా తన తండ్రి మోహన్ బాబుతో కలిసి దివాళీని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఫ్యామిలీ అంతా కలిసి ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. త్వరలోనే పెళ్లి పెట్టలేకపోతున్న నారా రోహిత్ సిరిలలాల ఫస్ట్ దివాళీ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. మరి కొంతమంది సెలబ్రిటీస్ దివాళీ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.